జగన్మోహన్ రెడ్డి తెలివి తక్కువ వాడు కాదు. రాజకీయంగా అతని ఎత్తుగడలు ప్రత్యేకంగా ఉంటాయి. పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైన అధికార పక్షంలో ఉన్న వారిని భయపెట్టే మార్గాన్ని జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్నారు. ఆయా రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తల్లో అతనంటే వణుకు ఏర్పడుతోంది. మళ్లీ జగన్ అధికారంలోకి వస్తే అన్న భయం ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి నేతల్లో కూడా ఇలాంటి భయాందోళనలు ఉండడం ఆశ్చర్యంగా ఉంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందా లేక జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారా అని తెలుగుదేశం కార్యకర్తలు ప్రశ్నించే వరకు పరిస్థితి వెళ్ళింది. అధికారంలో ఉన్నప్పుడే కాదు, ప్రతిపక్షంలో అది కూడా పదకొండు సీట్లకు పరిమితమై కూడా భయపెట్టగలగడం అతని ప్రత్యేకత. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ వంటి వారిని మినహాయించి మిగతా నాయకులు ప్రస్తుతానికి అధికారం అనుభవిద్దాం, రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఏం జరిగినా.